ఇండియాలో కొట్టు, ఇండియాలో కూడా ఆడిపోయిన వస్తుంది.
ఇండియా వస్తుందండి. ఏపీ కాదు సార్, ఇండియాలోనే వచ్చింది ఇది.
అలాంటి పనికి మన సన్నాసి గారిని ముఖ్యమంత్రి చేసి అలా చేసేసారు. రాత్రి వెళ్ళిపోయి 10:30 పిలిచేస్తారా? ఏం తప్పు చేసి పోలీసు చేశారండి? ఇంత బానిస పరిస్థితి బతకాల్సిన లేదు. మీరు ఎక్కడికి వెళ్ళి మీ జీతాలు వస్తాయి. రెండోది, నాగేశ్వరరావు అని చెప్పి ఇగో మన ఇక్కడ ఉన్నారు. ఇతను కూడా ఎక్కువగా సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉంటారు, జీవోల గురించి కానీ మనం మాట్లాడుతుంటే అతను చెప్పినటువంటి కౌంటర్స్ ఇవ్వలేక, మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వలేక చూడండి, ఆ కేటీగారి లిస్టులు వేసి అందరు కేటీగారులే, ఆ లిస్టులో ఇతను బొమ్మ వేసి రిలీజ్ చేశారు. ఎవరైతే కేటీగారులు ఉన్నారో వాళ్ళందరూ లిస్ట్ వేసి ఫోటోలు వేసి దాంట్లో నాగేశ్వరరావు గారి ఫోటో పెట్టి ఏంటంటే ఇది, దీని మీద రిపోర్ట్ ఇచ్చాం. ఎప్పుడు ఇచ్చాం రిపోర్టు? అప్పుడు ఇంటర్వ్యూ ఏంటంటే అది కూడా 22/11/23 సంవత్సరంలో ఉన్నారు ఇక్కడ పోలీసులు అందరినీ చెడ్డని అన్నాం. నాతో ఎస్ఐ అన్నాడు, ఏంటో రెచ్చిపోతాడు, పెద్ద ఎస్పీలో ఫీల్ అవుతాడు. ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ, ఈ టౌన్లో ఒక ఎస్ఐ ఉన్నాడు, అదో డిఐజీలో ఫీల్ అవుతాడు. 3 నెలలు మా ప్రభుత్వంతో ఫుట్బాల్ ఆడతారు కదా మిమ్మల్ని, ఊరుకుంటామా? చేతకాని వాళ్ళు మేము. ఇక్కడ కొడితే ఎక్కడికి వెళ్తాో తెలీదు, అక్కడ కొడితే ఎక్కడికి వెళ్తాో తెలీదు. అంత ఫుట్బాల్ ఆడుతాం మేము కూడా, మాకు చేతనం. మీరే తెలుస్తారు మాకు, ఇప్పుడు వరకు మాకు తెలియదు ఆ విషయం. మీ ప్రభుత్వం వచ్చినా నేర్చుకున్నాం, మీకు చూపిస్తాం మా సంగతి కూడా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు పరిపాలన చేయవలసిన అవసరం ఉంది. పోలీసులు అంటే వీళ్ళు చూశారు. నేను అడుగుతాను, డిమాండ్ చేసి సీఏ గారు ఎంత మేము ఫోన్ చేసాం, ఇలా వస్తున్నామంటే రమ్మని అసలు చెప్పాడు. మేము ఆయన వస్తున్నారంటే ఎందుకు సార్ అన్నాడు. ముందు ఏది మాట్లాడినట్టు లేదు, మాట్లాడి పని ఉంది వస్తామంటే రమ్మని చెప్పి అతనే టైం ఇచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమో పార్టీ వాడు వెళ్ళిపోయాడు. ఇదండి పరిపాలన. ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని వచ్చి మాట్లాడతానంటే రమ్మని చెప్పి మళ్ళీ కనీసం మెసేజ్ ఇవ్వకుండా వెళ్ళిపోని చెప్పి ఇక్కడ విషయం చెప్తారంటే వీళ్ళకి అంత అహం.
వస్తుంది. గూగుల్ అబద్ధం ఆడదు కదా. 420 నా కొడుకులందరూ కూడా సీఎంలు అయిపోతే ఎలా ఉంటుంది పరిపాలన? ఎలాగే ఉంటుంది. ఇవాళ చూసి Narsipatnamలో 4-4 సంవత్సరాలు విచ్చలవిడిగా నా మీద ఎన్ని కేసులు పెట్టారు, దౌర్జన్యం చేశారు, పోలీలు అయిపోయింది, అంత అయింది. ఇక ఎలక్షన్ ఇక్కడ ఒక 10-30 రోజుల్లో మాట్లాడుతున్నాను నేను. 30 రోజుల్లో ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటికైనా వ్యవస్థ మారాలి కదా. అది ఇష్టం అండి అంత పోలీస్ వ్యవస్థ మా ఇష్టం అనుకుంటారు వీళ్ళంతా. ఏంటి దౌర్జన్యం ఏంటి? ప్రజలు తిరుగుబాటు చేస్తే మీ స్టేషన్ ఎక్కడ ఉంటుంది, మీరు ఎక్కడ ఉంటారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓపికగా ఉన్నారు, అన్నాళ్ళు ఒప్పుకుంటాం, దానికి హద్దులు ఉంటాయి. రాత్రి చూశాను, రాత్రి నాకు 11 గంటలు తెలిసింది. మన కుర్రవాళ్ళు ఎవరో కొండ బుజ్జి ఇద్దరు దగ్గరికి రాత్రి 2-3 సార్లు ఇంటికి వెళ్ళి లేడీస్ ఉంటే లేడీస్ని బెదిరించి వాళ్ళు స్టేషన్ రావాలని చెప్పి గొడవ. ఎందుకు గొడవ? ఏ తప్పు చేశాడని? గంజాయి వ్యాపారం చేశారా, సారా వ్యాపారం చేశారా, మర్డర్ చేశారా, దోపిడీలు చేశారా? దేనికే రావాలా రాత్రి 10 గంటలకే? ఏంటి దౌర్జన్యం ఏంటి? ఆ ఎమ్మెల్యే గారు ఎవడో పనికి మన సన్నాసినా కూడా చెప్తే అరెస్ట్ చేస్తారా? ఎమ్మెల్యే గారు చెప్పేది అరెస్ట్ చేస్తారా మీరు? ఏంటి కారణం ఏంటి? సింపుల్ ఇష్యూ, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట. ఏ రాష్ట్రంలో సోషల్ మీడియా, భారతదేశంలో, దేశంలో మొత్తం ప్రపంచం మొత్తం సోషల్ మీడియా వాడుతున్నారు. ఈ పోలీసులు తెలీదా సోషల్ మీడియా గురించి? పెద్ద కబుర్లు చెప్తే నీతి మంచి కబుర్లు చెప్తున్నారు. ఎమ్మెల్యే చెప్పిస్తే అరెస్ట్ చేస్తారా? ఎంతమంది అరెస్ట్ చేస్తే చేయి చూస్తాను. సరే, ఎలక్షన్ దగ్గరికి వస్తారా, ఎందుకు గొడవలు ఊరుకుంటున్నాం? మీరు రెచ్చిపోతే జనం రెచ్చిపోరా? మా డబ్బులతో జీతాలు బతుకుతున్నారు మీరు అందరూ. మాకు రక్షణ కల్పించాల్సింది పోయి మా మీద దౌర్జన్యం ఏంటా? ఎంతవరకు సమంజసం అని అడుగుతాను నేను. అటాక్ జరిగితే చాలా ఘోరంగా అతన్ని బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళడం. అతను దళితుడు, ఎస్సీ. ఆ రోజు నీకు డాక్టర్ ఎవరో సుధాకర్ డాక్టర్ని ఏ విధంగా అవమానించారో, ఒక దళితుని చంపేశారో అవమానించి, ఇతను కూడా మళ్ళీ అని దళితుడు. ఏంటి తను చేసిన పొరపాటు ఏంటట? అక్కడ నాతవరం బార్డరు, ఈస్ట్ గోదావరి బార్డర్లో భారతి గారి పేరు మీద కొంతమంది లాటరైట్ ఇవన్నీ తవ్వేస్తూ ఉంటే ఇతను దాని మీద ఏమో కంప్లైంట్ ఇచ్చాడు.
తవ్వేస్తున్నారండి, అనాథ తవ్వేస్తున్నారని చెప్పి కోర్టులో వేసాడు. కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద వాళ్ళందరూ వచ్చారు, ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఆ కోపం పెట్టుకొని ఇది నానా హింసలు పెడతామంటే గవర్నమెంట్ ఆస్తులు కాపాడడానికి ప్రయత్నం చేసిన మళ్ళీ పోలీసులు రక్షణ ఇవ్వాల్సింది పోయి అతను అటాక్ జరుగుతుంటే మీరు యాక్షన్ తీసుకున్నారా? 3 ఫిర్యాదులు ఇచ్చాడు. నా మీద రాత్రులు బాగా అటాక్ ఇస్తున్నారండి, నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారండి అని. ఇప్పుడు ఎన్ని రోజులైంది ఇచ్చి? అప్పుడే 2 years దగ్గర అవుతుంది. దీని మీద యాక్షన్ తీసుకున్నావా? దీనికి సీఏ గారు సమాధానం చెప్తారా? ఏఎస్పీ గారు సమాధానం చెప్తారా? లేదా అనకాపల్లిలోని ఎస్పీ గారు సమాధానం చెప్తారా? ఇన్ని కేసులు పెండింగ్ ఉంటుండగా అదేవిధంగా చూశారు మీరు, ఆ గుడివాడ నానిగాడు చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని ఎన్ని బూతులు మాట్లాడాడండి. అవి సోషల్ మీడియాలో రాలేదా? డైరెక్ట్గా మాట్లాడారు. ఆ రోజా ఎన్ని బూతులు తిట్టిందండి. అంబటి రాంబాబు గారు ఎన్ని బూతులు మాట్లాడాడండి ఎన్టీ రామారావు కుటుంబాన్ని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, ఆడవాళ్ళని. ఈ ఎదలు కనపడవా? ఎదలు ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి? అనిల్ నెల్లూరు ఆడిని మాట్లాడాడండి. ఇక్కడ విశాఖపట్నం జిల్లాలు కూడా చాలా మంది మాట్లాడారు కదా, వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి? తెలుగుదేశం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా? ఎమ్మెల్యే ఫోన్ చేస్తే అరెస్ట్ చేస్తారా? అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి కొడతారు. ఎవరికి ఇచ్చారు మీకు పర్మిషన్? అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి పర్మిషన్ ఇది మర్డర్ కేసా? అది గంజాయి కేసా? ఏంటి పప్పులు ముడిపోయి కేసు? ఉదయం వెళ్ళొచ్చు కదా, ఉదయం ఫోన్ కానిస్టేబుల్ పంపించి రమ్మంటే వస్తారు కదా. ఎందుకు భయపడతాం మేము? మొన్న మొన్న ఈ మధ్యకాలంలో లోకాయుక్తలో కేసు వేశాను నేను, మీ అందరికీ తెలుసు. గొలుగొండ మండలంలో రిజర్వ్ ఫారెస్ట్లో రంగురాలు తవ్వేస్తాను. రాత్రి రాత్రి రంగురాలు తవ్వేస్తూ ఉంటే నేను ఆదరైజర్గా ఆధారంతో పట్టుకొని ఇస్తే ఈ పోలీసులు వెళ్ళి ఎంక్వైరీ చేసి అక్కడ ఏ రంగురాలు తవ్వాలని చెప్తారు. రిపోర్ట్లో ముందు రిపోర్ట్లో ఏమి ఇచ్చారు? ఇక్కడ పొక్కులేని వచ్చిందండి, టైర్లు జాడలు ఉన్నాయని వాళ్ళు ఇచ్చారు. అక్కడ కాపలా ఉన్నటువంటి వాళ్ళు సెలవు పెట్టిపోయారండి రాత్రి రాజమని చెప్పి వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ మూడో రోజు రిపోర్ట్ మార్చి అసలు ఇక్కడ ఏది రాలేదని చెప్పారు. ఇవన్నీ పెట్టుకొని కర్నూలు జిల్లా వెళ్ళి నేను లోకాయుక్తలో కేసేశాను. పోలీసుల మీద, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద కేసు నడుస్తుంది అక్కడ. ఇన్ని బొక్కలు పెట్టుకొని మమ్మల్ని బెదిరిస్తారంటే పోలీసులు. అంటే నేను చెప్తున్నాను, మా పోలీసులు అంటే వ్యవస్థ మీద కాదు, ప్రభుత్వాలు ఏం మారినా పోలీసు వ్యవస్థ ఉంటుంది లా అండ్ ఆర్డర్కి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 3 నెలల్లో ప్రభుత్వం మారుతుంది, దాంట్లో అనుమానమే లేదు. రాసుకోండి మీరు అందరూ కూడా. అప్పుడు మీ సంగతి ఏంటి? మళ్ళీ మీరు అందరూ వచ్చి మా నాయకులు అందరూ కాళ్ళు పట్టుకుంటారు, వచ్చి మాకు అక్కడ పోస్ట్ ఇవ్వండి, ఇక్కడ పోస్టింగ్ ఇవ్వండి. ఇక ఆ పప్పులోడు కూడా అదే రీతి.
అంతే సిఐ గారికి చెప్తున్నాను, ఇక్కడ ఉన్న సిఐ గారికి, మీరు కొంచెం విజన్ ఉన్న వ్యక్తి నాకు తెలుసు, కొంచెం ఆలోచిస్తారు మంచి చేయడానికి కాదంటలేదు. కానీ ఇక్కడ ఇద్దరు ఎస్ఐలు రెచ్చిపోతున్నారు. డ్యూటీ చేసుకోమండి, మాకు ఎవడొచ్చిన పర్లేదు, మాకు ఎవడైనా పోలీస్ ఆఫీసరే కదా, వాళ్ళు వీళ్ళని ఉండదు మాకు. మీ డ్యూటీ మీరు చేసుకో. రెచ్చిపోయి ప్రజలు మీ బానిసల్లాగా మేము ఏం చెప్తే చేయాలా, మోకాళ్ళ మీద కూర్చోండి, బట్టలు తీసి కూర్చోండి, ఏది ఎవడిచ్చాడు మీకు రైట్, ఎవడిచ్చాడు మీకు అధికారం? అదే నేను చెప్తున్నాను ఈవేళ. అందుకే పోలీస్ స్టేషన్ నేనే స్వయంగా రావాల్సి వచ్చింది. ఫైనల్గా వార్నింగ్ కూడా ఇస్తున్నాను, మీ డ్యూటీ మీరు చేయండి. మా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే పిలిపించి మాట్లాడండి, తప్పు అయితే నేనే మందలిస్తాను, మీరు అవసరం లేదు, తప్పురా అని చెప్తాను. అంతేకాని దౌర్జన్యం చేసి ఎమ్మెల్యే గారు పనికిమాలిన సన్నాసి నా కొడుకు ఎవరు చెప్తే ఇష్టం వచ్చిన అరెస్ట్ చేసి ఇంటికి వచ్చి ఆడవాళ్ళ ముందు అవమానించి తీసుకొచ్చి మాత్రం మర్యాద ఉండదు. అదే పని మేము చేస్తే మీకు ఎలాగుంటుందో ఆలోచించుకోమని చెప్పి పోలీసులు కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. పద్ధతి కాదు. ఇంకో ఓన్లీ 10-30 రోజులు టైం ఉంది మీకు, నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు కానీ మారండి, మారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ మీరు చేయండి. మీ డ్యూటీకి మేము సహకరిస్తాం, సహకరించడం అంటలేదు, మీ పోలీస్ డ్యూటీకి మేము సహకరిస్తాం. అందుకే మేము చేసి ఏదో పనులన్నింటికి సమర్థిస్తాం అంటే మాత్రం తప్పని చెప్పి నేను మనం చేస్తాను. అంచేత మేము ఇప్పుడు ఇచ్చాం, ఈ కేసులు పెండింగ్ ఉన్నాయి. ఈ కేసు మీద మీ యాక్షన్ ఏంటి? నేను ఎమ్మెల్యే మీద ఉదయం ఫోన్ చేస్తే రాత్రి అరెస్ట్ చేస్తాను. మరి 2 సంవత్సరాల పాటు మీ కేసులు పెడితే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? దీనికి కంపల్సరీగా నేను అడిగిన 4 ప్రశ్నలకి సిఏ గారు, ఏఎస్పీ గారు, ఎస్పీ గారు కూడా, అనకాపల్లిలో ఉన్న ఎస్పీ గారు కూడా సమాధానం చెప్పి తీరాలని చెప్పి మీ ప్రెస్ ద్వారా మా అందరి తరఫున డిమాండ్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మీ అందరికీ తెలుసు. గత 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్వనాశనం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. నాశనం అంటే దోచుకోవడం వేరు, పరిపాలన చేతకావడం వేరు, చేతకాకపోవడం వేరు. ఈవేళ రెండు రకాలుగా వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, దోచుకున్నాడు. తర్వాత వ్యవస్థను నాశనం చేశాడు. వ్యవస్థలు అంటే అడ్మినిస్ట్రేషన్. దీంట్లో కొన్ని వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ అని, పోలీస్ స్టేషన్ అని, ఇవన్నీ కొన్ని వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలో ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉండాలి, అది ధర్మం. కానీ వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి తన దోపిడీలో వ్యవస్థలను కూడా ఉపయోగించుకున్న గనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. చాలా బాధాకరమైన విషయం. రాజకీయాలు ఉంటాయి, పోతూ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ వ్యవస్థలు మాత్రం పాడవకూడదు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే పోలీసు వ్యవస్థ. పోలీసు వ్యవస్థ అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడడం, కానీ ఏ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ వీడు వచ్చిన తర్వాత, వీడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలీసు వ్యవస్థని ఒక బానిస వ్యవస్థగా మార్చేశాడు. జగన్మోహన్ రెడ్డి బానిస వ్యవస్థగా పోలీసు వ్యవస్థ మారిపోయింది. ఐపీఎస్ ఆఫీసర్లు కూడా జగన్మోహన్ రెడ్డికి బానిసలుగా ప్రవర్తిస్తున్నారంటే మరి ఈ వ్యవస్థలు ఏ విధంగా తయారయ్యాయి అన్నది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకని అంటాను, సామాన్య జనానికి ఇది అర్థం అవ్వదు. మన దురదృష్టం ఏంటంటే సామాన్య జనానికి ఇది అర్థం అవ్వదు. అర్థమైనటువంటి మన మేధావి వర్గానికి ఏమో మాట్లాడరు. నేను చాలాసార్లు చందాలు చెప్పాను, సిరా నిద్రపోతే అంటే మేధావులు నోరు విప్పకపోతే దుర్మార్గులు రాజ్యం వెళ్తారు. ఇవాళ రాష్ట్రంలో అదే జరిగింది. ఈ రాష్ట్రంలో చాలా పెద్ద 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 మేధావులు ఉన్నారు, కానీ ఎవరు మాట్లాడరు. అందరికీ తెలుసు తప్పు జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అందరూ అంటూ ఉంటారు, కానీ ఎవరు మాట్లాడరు. ఎందుకు మాట్లాడరంటే ఈ పోలీసు వ్యవస్థ దుర్మార్గమైన పోలీసు వ్యవస్థ.
సీను చెయ్యి వెనక్కి పెట్టు సీను.
తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారేమో, లోపల 2-3 రోజులు లోపల వేసేస్తారేమో, లేదా రఘురామరాజు గారిని కొట్టేట్టు మనం కొడతారేమో స్టేషన్లో పెట్టి అన్న ఒక భయంతో మాట్లాడలేకపోతున్నారు. విశాఖపట్నంలో చాలామంది ఉన్నారు, రిటైర్డ్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ జడ్జీలు ఉన్నారు, కానీ ఎవ్వరూ మాట్లాడరు. నేను ఎన్నో సందర్భాలు చెప్పాను, మాట్లాడండి అయ్యా, మాట్లాడండి అని. వాళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే కొడతారు, ఏంటి బాధ మనకెందుకు, దేశం ఎలాగపోతే మనకెందుకు, రాష్ట్రం ఎలాగపోతే మనకెందుకు అని మాట్లాడే పరిస్థితి ఉంది ఇవాళ. వీళ్ళు చూశారు పోలీసు వ్యవస్థ ఎంత దుర్మార్గం అంటే, మీకు ఎవరికైనా అభిమానం ఉంటే చూపించుకోండి, ఇద్దంట్లే, కానీ వ్యవస్థను నాశనం చేయడం, కాకి బట్టలు వేసుకుంటాం, 3 స్టార్లు పెట్టుకుంటాం, 3 సింహాలు పెట్టుకుంటాం. ఎందుకో సింహాలు స్టార్లు ఎందుకయ్యా? దోపిడీ చేయడానికి ఆ స్టార్లు సింహాలను. జగన్మోహన్ రెడ్డి దొంగ, అది పబ్లిక్గా అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డిని దొంగ అంటున్నాడు అంటారు మీరు. నేను అనలేదే. గూగుల్ మీ ఫోన్లో, మీ అందరి ఫోన్లో ఉన్నాయి, ఫోన్లో ఓపెన్ చేసి కొట్టండి గూగుల్లో కొట్టండి. మీరు అందరూ ఫోన్ తీసి 420 CM అని ఎవరైనా అడగండి గూగుల్ని.